సమర్పయామి అని. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి దేవి నమః. నైవేద్యం M&M నైవేద్యం సమర్పయామి. ఇది ఇంకా ఉంది పని కొంచెం మీ అమ్మకి ఇస్తానండి. అమ్మ నైవేద్యానంతరం దివ్యమంగళ కర్పూర ఆనంద ఇది ఇంకా లాస్ట్. నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు అమ్మవారికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మా తల్లి నాకు చక్కటి అవకాశాన్ని కల్పించావు. ఇక్కడ ఈ పిపి రెడ్డి గారి ఇంట్లో హోంలో ఉన్నందుకు ఈ బంగారు తల్లులకి నేను కుమారి పూజ చేసుకోవటానికి దివ్యమంగళ కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. దివ్యమంగళ కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి.
చిన్న కాలట్లా.
వాళ్ళ ముఖాలు కూడా కనిపించేలా తీయమ్మా. దివ్యమంగళ కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. ఇంత చక్కటి ముద్దు గుమ్మల్ని కన్నా మీ అమ్మ అదృష్టవంతురాలు, మీ నాన్న అదృష్టవంతురాలు. మీ అమ్మ కూడా చక్కగా ఆయురారోగ్యాలతోటి నువ్వు కూడా వాళ్ళని పెంచుకుని పెద్ద చేసుకుని డాక్టర్లను ఇంజనీర్లను కష్టపడి పెంచి పెద్ద చేసుకుని చక్కగాను వాళ్ళు చాలా అభివృద్ధిలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీ పేరేంటమ్మా మర్చిపోయాను?
పుష్పలత.
పుష్పలత. నీకు కూడా అఖండ సౌభాగ్యం కలగాలి, అమ్మవారి కటాక్షాలు కలగాలి. మంగళ కర్పూర ఆనంద నీరాజనం. మిమ్మల్ని చూసేటప్పటికి నాకు ఇలా కూర్చోవటం కూడా వచ్చేసింది. మంగళ కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. నమస్కరోమి నమస్కరోమి నమస్కరోమి. నమ పార్వతీ తల్లి మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ బాలా త్రిపుర సుందరి దేవ్యై నమః.
కొంచెం కొద్దిసేపు ఆగు.
పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం.
అమ్మమ్మ నీ దగ్గర పెట్టుకో. పుష్ప అక్కకు రెండు. అక్క
ఈ డ్రెస్సులకి నేను ఇంకా బాకీ ఉన్నాను.
ఉండండిలే ఇప్పుడే.
1250కి 250 ఇవ్వాలి, 1000 ఇచ్చాను.
ఉండండిలే ఏం కాదు.
నేను ఇచ్చినట్టు అవ్వదు.
ఆహా.
ఇది డ్రెస్ మరి ఇచ్చాను కదా, అందుకని నేను చేతిలో పెట్టేస్తాను అని చెప్పాను.
అవునా?
సర్వం శ్రీ రాజరాజేశ్వరి అర్పణమస్తు. అంటే దక్షిణ పెట్టాలి, ఇది సరిపోయింది అనుకోకున్నాను.
అవునా?
సర్వం శ్రీ లలితాంబిక అర్పణమస్తు.
అలా చూడు అమ్మమ్మ.
ఇప్పుడు మీరు వాళ్ళ అక్షతలు నేను దండం పెడతాను, అవి జాగ్రత్త అమ్మ చిరిగిపోతాయి.